మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే పదవ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్ గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్ గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే పదహారవ తారీఖు వరకు తులారాశి యందు, పదహారవ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వృశ్చిక రాశి వారికి నవంబర్ మాసమందు ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే జన్మ రవి యొక్క స్థితి, జన్మ కుజుని యొక్క స్థితి, జన్మ బుధుడు శుక్రుని యొక్క స్థితి, అంటే జన్మ రాశి యందు ఎక్కువ గ్రహాల యొక్క సంచారం అనేటువంటిది ఈ రాశి వారిలో కనబడుతూ ఉన్నది. నవమ స్థానమందు గురుడు, ఇది ప్రధానమైనటువంటి విషయం. ఎన్ని గ్రహాలు ప్రతికూలంగా ఉండనివ్వండి, నిజానికి ఈ రాశి వాళ్ళకి ఈ నవంబర్ మాసంలో చంద్రుడు మినహాయించి మిగతా గ్రహమల్లా ప్రతికూలించేటువంటి గ్రహమే. పంచమంలో శనేశ్వరుడు, కార్యహానిర్ మనస్తాప జ్ఞాతివ్యాజ్య కలాపహం, జన్మరాశి యందు రవి దేహార్తి చిత్త సంతాప, జన్మరాశి యందు కుజుడు జ్వరం ఖడ్గవ్రణం చైవ. అంటే ఎన్ని చూసుకున్నా అర్ధాష్టమ రాహువుతోటి మొదలుకొని ప్రతిదీ ఇబ్బంది పెట్టేటువంటి గ్రహమే. కానీ చూడండి, ఏదైనా ఒక ఊబిలో కూరుకుపోతూ ఉన్నటువంటి వాడికి ఒక చిన్న పుల్ల దొరికితే ఎంత ఆసరాగా అది పైకి లాక్కొస్తుందో, ఒక చెట్టు పుల్ల లాంటిది. అలాగే గురుగ్రహము ఇన్ని గ్రహాల తాలూకు ప్రతికూలతల్ని సైతం దాటించి ఒక మంచి శుభ ఫలితాన్ని ఇవ్వగలుగుతుంది. నేను అదే చాలాసార్లు ఎగ్జాంపుల్ కొంతమంది మన వీక్షకులు కూడా చెప్తూ ఉంటారు. ఒక ప్రవాహంలో ఈగ కొట్టుకుపోతూ ఉందనుకోండి, దానికి ఒక చిన్న ఆకు దొరికితే ఆకు మీద నుంచుని ఆసరా చూసుకుని వేరే చోటుకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అటువంటిది ఈ గురుని యొక్క స్థితి. తొమ్మిదవ స్థానమందు గురుడు అర్ధంచ స్వకులాచార అనేటువంటి శాస్త్రవచనం ప్రకారం కులాచారాలను చేయడంలో అవకాశాన్ని ఇస్తాడు, దేవతారాధన చేసేలా చేస్తారు, పుణ్యనది స్నానాన్ని చేసేలా చేస్తారు, అలాగే మంచి కర్మలు చేయగలుగుతారు, ఆ కర్మల యొక్క ఫలితాన్ని అనుభవించేలా చేస్తారు. చాలా కాలంగా మేము పూజలు చేసామండి, వ్రతాలు చేసామండి, హోమాలు చేసాం, మాకేం ఫలితం రాలేదంటారే, అటువంటి ఫలితాలన్నీ ఈ గురువు తొమ్మిదవ స్థానంలో ఉంటే వస్తాయి. దైవ బలం అనేటువంటిది పెరుగుతుంది, గురుని యొక్క దృష్టి పడుతుంది వృశ్చిక రాశి మీద. చాలా గొప్ప విషయం. కాబట్టి ఈ గురుని యొక్క స్థితి చాలు నవంబర్ మాసంలో ఈ వృశ్చిక రాశి వారిని కాపాడటానికి. మిగతా గ్రహాలు మనం ఎన్ని చెప్పుకున్నా అవన్నీ ప్రతికూలమే. కాబట్టి ఈ గురుడి యొక్క బలం ఉన్నది, తత్ఫలితంగా ఆర్థికాభివృద్ధి ఉంటుంది. ఎక్కడా కూడా ధనాన్ని నష్టపోయేటువంటి పరిస్థితులు ఉండవు. ఏదైనా ఒక రూపాయి ఖర్చు పెడితే శుభమూలకంగానే అది ఖర్చు అవుతూ ఉంటుంది. అలాగే ఎవరు పరిచయం అయినా సరే వారు మీ నుండి ఏదో ఆశించేటువంటి వారు కాక నిజమైనటువంటి మిత్రులే మీకు పరిచయం అవుతూ ఉంటారు. అలాగే ఆర్థికాభివృద్ధికి, ఉద్యోగాభివృద్ధికి అవకాశం ఉంటుంది. దేశాంతరవాసం చేసేటువంటి వారికి కూడా మంచి అవకాశాలు వస్తాయి. కాబట్టి వృశ్చిక రాశికి ఈ నవంబర్ మాసం మంచి మాసమే. ఒక గురుడు అనుకూలంగా ఉన్నారు, మరి మిగతా గ్రహాలన్నీ వదిలేసినట్టేనా అంటే కాదు, వాటి వల్ల కూడా చిన్న ఇబ్బందులు వస్తాయి. వచ్చినా కూడా వాటిని అధిగమించగలరు. ఉదాహరణకి రవికుజులు జన్మరాశి యందు ఉండి ఏ నీరసాన్నో తీసుకొచ్చారనుకోండి, ఒక గంట సేపు ఉంటుంది, తర్వాత మరలా మీ పని మీరు చేసుకోగలుగుతారు. ఆ రకమైనటువంటి వాతావరణం ఈ గ్రహస్థితి వల్ల ఏర్పడుతుంది. కాబట్టి అన్ని విధాలుగా కూడా నవంబర్ మాసం బాగుంది. మరిన్ని మంచి ఫలితాల కోసమై సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఎక్కువ సుబ్రహ్మణ్య ఆరాధన చెయ్యండి, మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి.
ఈ ఆశ్వీజ కార్తీకాల్లో ముహూర్తాలు ఉంటాయి. ప్రత్యేకించి నవంబర్ నెలలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అంటే నిజంగా కార్తీక మాసంలో ఉండేటువంటి పెళ్లి ముహూర్తాలు అత్యంత బలమైనటువంటి పెళ్లి ముహూర్తాలు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. అయితే చాలా మంది నన్ను అంటే ఈ మధ్యకాలంలో నేను ఎక్కువ విన్నాను, ఎందుకంటే ఇప్పుడు ఈ ఆగస్టు నెలలో పెళ్లి కుదుర్చుకుని అక్టోబర్ నవంబర్లో పెళ్లి చేసుకుందామంటే మా వాళ్ళేమో విదేశాల్లో ఉన్నారు, అక్కడ నుండి టికెట్లు బుక్ చేసుకోవాలి. మాకు ఎవరో చెప్పారండి కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదుట.
కార్తీక మాసంలో పెళ్లి చేస్తే చాలా ఇబ్బందిట. లేదు పెళ్లికేం దోషం లేదన్నారండి, కానీ శుభ కార్యక్రమం ఆ రోజు చేయకూడదు అంటే గర్భాధానం, ఇంకా చెప్పాలంటే ఫస్ట్ నైట్ లాంటివి చేయకూడదుటండి. అలా చేస్తే చాలా అరిష్టం అంటే. కార్తీక మాసం అంటే శుభ కార్యక్రమాలు అంటే మన పుణ్యమాసం కదా, మనం గుడ్డు తినం లేకపోతేనేమో నాన్ వెజ్ తినం మానేస్తాం. అలాంటిది మరి ఈ ఫస్ట్ నైట్లు అవన్నీ ఎలా చేస్తారండి? గర్భాధానాదులు ఎలా చేస్తారండి? అందుకనే కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదని చెప్పారండి అన్న మాటలు నాకు ఈ మధ్యకాలంలో చాలా వినపడ్డాయి. విస్మయానికి గురయ్యాను నేను. ఏమిటిది ఇంత వ్యతిరేకమైన ప్రచారం కనబడుతోంది? ఇంకొక ప్రచారం కూడా కనపడింది, అది ఇంకో వీడియో చేద్దాం అనుకున్నాను కానీ దానికి అంత అవసరం లేదు. ఏమంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలి తండ్రి ఇంట్లోనూ. మా ఊర్లో అందరూ చెప్పుకుంటున్నారు పెద్దవాళ్ళు పైనే ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలంటే, అలా లేకపోతే అరిష్టం జరుగుతుందిట అని. ఇదేంటమ్మా ఇలాంటి వింత పోకళ్ళు ఎక్కడి నుండి వస్తున్నాయి? మీకు ఒక చిన్న సూక్ష్మం చెప్తాను వినండి. ఇప్పుడు పెద్దవాళ్ళ భుజాల మీదకెక్కి పిల్లలు ఆడుకుంటారు, అవునా కదా అని అడిగాను. అవునండి, పెద్దవాళ్ళ భుజాల మీద ఎక్కి చిన్నపిల్లలు ఆడుకుంటారు. అంటే అప్పుడు పెద్దవాళ్ళు ఎక్కడున్నారు? కింద ఉన్నారు. పిల్లలు ఎక్కడున్నారు? పైన ఉన్నారు. అంటే పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. అంటే గ్రౌండ్ ఫ్లోర్లో తండ్రి గారు, పై ఫ్లోర్లో అన్నగారు, పై ఫ్లోర్లో తమ్ముడు, ఆ పై ఫ్లోర్లో అందరికన్నా చిన్న తమ్ముడు, అలా ఉండొచ్చు. ఇంకొక రకంగా అసలు ఈ శాస్త్రం ఎందుకు పెట్టారండి అంటే పెద్దవాళ్ళు వయసులో పెద్దవాళ్ళు కాబట్టి మెట్లెక్కి అన్ని ఫ్లోర్లు పైకి ఎక్కలేరు కాబట్టి వారు కిందే ఉంటారు. వచ్చిన వాళ్ళ గురించి వాళ్ళ గురించి వాళ్ళు ఆరా తీస్తూ ఉంటారు. పెద్దవాళ్ళు కాబట్టి అన్ని విషయాలు తెలుస్తాయని వాళ్ళని కింద పెట్టారు. చిన్నవాళ్ళు పైకెక్కగలరు, శరీరం సహకరిస్తుంది కాబట్టి పైన ఉండాలి అన్నది కూడా వాస్తులో మర్మం. దీన్ని మార్చేసి పెద్దవాళ్ళు పైన ఉండాలి, చిన్నవాళ్ళు కింద ఉండాలని మొదలుపెట్టారు. ఇది నేను ఆశ్చర్యపోయినటువంటి విషయం. ఇంకొకటి, ఈ కార్తీక మాసంలో పెళ్లి చేయకూడదటండి, పెళ్లి చేసినా కూడా ఈ శుభకార్యం చేయకూడదటండి అని మొదలుపెట్టారు. ఎవడు ప్రచారం చేస్తున్నాడు ఇవన్నీను? తప్పు కదా. ఇప్పుడు ఒక విషయం చెప్తాను గుర్తుపెట్టుకోండి. కార్తీక మాసము అన్నది నా కార్తీక సమో మాస, అసలు దాంతో సమానమైనటువంటి మాసం లేదు. దేనికి? దానం చేయడానికి. కన్యాదానంలో ఒక సంకల్పం చెప్తారు, దశా పూర్వేషాం దశా పరేషాం మద్వంశానాం మాతృవంశానాం పితృ నరకాతుత్తీర్య శాశ్వత స్వర్గలోక ప్రాప్త్యర్థం కన్యాదానం అహంకరిష్యే అని చెప్పి ఆ కన్యాదాత సంకల్పం చెప్తాడు. అంటే ఏంటి? ఇటు దశాపూర్వేషాం దశాపరేషాం అంటే పది తరాల ముందు పది తరాల తర్వాత ఉన్నటువంటి వాళ్ళు తరించిపోవడానికి ఈ కన్యాదానం చేస్తున్నాను నేను. సాలంకృత సహిరణ్యోదక కన్యాదానం అహంకరిష్యే, అలంకారం చేసి కన కన్యాం కనక సంపన్నాం కనకాభరణైర్యుతాం అంటే అంత కనకాభరణాలతో కూడా అలంకారం చేసి దానం చేస్తున్నాను అంటే ఎంత తరించిపోతారు. ఒక బంగారం దానం చేయడమే చాలా కష్టం ఈ రోజుల్లో. అలాంటిది అన్ని కాసుల బంగారము అంతకన్నా విలువైనటువంటి అమ్మాయిని దానం చేస్తే కలియుగంలో, అందులోనూ కార్తీక మాసంలో ఈ ఇరవై ఒక్క తరాల వాళ్ళు ఎంత తరించిపోతారు. ఈ విషయాన్ని మానేసి కన్యాదానం చేయకూడదు లేదా పెళ్లి చేయకూడదు అనేటువంటి ధోరణి రావడం అనేటువంటిది చాలా పొరపాటు. కాబట్టి అది తప్పు. పెద్దవాళ్ళు పైనుండాలి అన్నది తప్పు. ఈ రెండిటిని కూడా మార్చుకోండి. పెద్దవాళ్ళు కింద ఉండాలి, చిన్నవాళ్ళు పైన ఉండాలి. కన్యాదానం చేస్తే, కార్తీకంలో చేస్తే ఇరవై ఒక్క తరాల వాళ్ళు తరించిపోతారు. కాబట్టి కార్తీక మాసంలో నిరభ్యంతరంగా వివాహాదులు చేసుకోవచ్చును. దానికి ధర్మపరమైనటువంటి కామానికి ఏ విధమైనటువంటి లోపము లేదు, ఏ విధమైనటువంటి దోషము ఉండదు. ఎందుకంటే సృష్టి కార్యం జరగాలి, అది ధర్మబద్ధంగా జరిగితే అసలు బ్రహ్మగారు ఉన్నదే అందుకు, సృష్టి చేయమనే మానవులను సృష్టించాడు. కాబట్టి చక్కగా వివాహాదులు అవి చేసుకోవచ్చును, ఏ విధమైనటువంటి లోపము లేదు. స్వస్తి.